Hi friends, good evening. ఈరోజు మా అమ్మాయి స్కూల్లో యాక్టివిటీ జరిగింది. దాంట్లో మాతృభాష పరిరక్షణ గురించి చెప్పాలని అమ్మాయికి ఇచ్చారు చెప్పమని. తను చెప్పినందుకు గాను స్కూల్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. తర్వాత వాళ్ళకి బహుమతులు ఇచ్చారు. సర్టిఫికేట్ ఒకటి ఇచ్చారు. బహుమతులు ఏంటంటే హాట్ బాక్స్ ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చారు. మన మాతృభాష గురించి ఇలా చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఫస్ట్ అమ్మకే చూపించాలని ఇంటికి తీసుకొచ్చి నా చేత ఓపెన్ చేయించింది. మనం అందరము ఎక్కడ ఉన్నా తెలుగులోనే మాట్లాడుకుందాం. పిల్లలందరూ కూడా చక్కగా తెలుగు మాట్లాడితే చాలా సంతోషం. మన మాతృభాష పరిరక్షణ కనుమరుగకుండా ఉంటుంది. స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడినా తెలుగు కూడా బాగా నేర్పించాలి. Please like, share and subscribe.